Welcome back. పెట్టుబడులే లక్ష్యంగా సాగిన సీఎం రేవంత్ రెడ్డి అమెరికా అండ్ దక్షిణ కొరియా పర్యటన ముగించుకొని ఇవాళ రాష్ట్రానికి చేరుకోబోతున్నారు. ఈ పర్యటనలో మొత్తం 31,500 వేల కోట్లకు పైగా పెట్టుబడులు చేసుకున్నటువంటి క్రమం కనిపిస్తోంది. ఈ పర్యటన సక్సెస్ అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెబుతున్నటువంటి క్రమం. మరోవైపు విపక్షాలు పెట్టుబడి అంతా కట్టుకథ, బోగస్ కంపెనీలతో, ఊరు పేరు లేని కంపెనీలతో పెట్టుబడులు పెట్టుకున్నామని మభ్యపెడుతున్నారు ప్రజల్ని. అదేవిధంగా గత ప్రభుత్వం పెట్టినటువంటి, అంటే ప్రభుత్వ హయాంలో పెట్టినటువంటి పెట్టుబడులే మళ్ళీ ఇప్పుడు లెక్కల్లో చూపిస్తున్నారు అని చెప్పేసి విమర్శిస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. మరి గెస్ట్లు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. డాక్టర్ రాకేష్ చిరుమిల్ల గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, విఠల్ గారు బీజేపీ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే.
నమస్తే అండి. రాకేష్ గారు,
Yes madam.
ఈ పెట్టుబడులకు సంబంధించి వెళ్లారు, కొన్ని కంపెనీలతో ఒప్పందం చేసుకున్నారు, 31,000కు పైగా వేల కోట్లకు పైగా ఒప్పందం చేసుకున్నటువంటి క్రమంలో అదంతా ఊరు పేరు లేనివి, బోగస్ అనేటువంటివి, అంటే రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి గతంలో వాళ్ళు మిమ్మల్ని అన్నారు, ఇప్పుడు మీరు వాళ్ళని అంటున్నారా?
Good morning madam. Good morning ప్యానల్లో ఉన్నటువంటి చరణ్ గారికి, చరణ్ కౌశిక్ యాదవ్ గారికి, అదే విధంగా విఠల్ అన్న గారికి, జ్యోత్స్న గారికి, hmtv ప్రేక్షకులకు అందరికీ గుడ్ మార్నింగ్ మేడం.
నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమంటున్నా అంటే, ఏదైతే మీరు ప్రకటన చేసిందో, మీరు దావోస్కు పోయి వచ్చిన ప్రకటన చేసింది, దాని గురించి చర్చ అసెంబ్లీలో జరిగింది. అసెంబ్లీలో జరిగినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మా గౌరవ మంత్రి కేటీఆర్, అంటే మా వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. గోడి ఇండియా అనే కంపెనీ 20 లక్షల లాస్ లో ఉంది, దాని నుంచి మీరు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పేసి ప్రకటన చేశారు. ఏ విధంగా చేశారని అసెంబ్లీలో ప్రశ్నించారు. ప్రశ్నించిన వెంటనే అసెంబ్లీలో ఆ సబ్జెక్టు డిస్కషన్ కాకుండా అక్కలను నమ్ముకుంటే బతుకు బస్ స్టాండ్, అంటే ఆడలను నమ్ముకుంటే బతుకు బస్ స్టాండ్ అని చెప్పేసి ఒక నీచమైన కామెంట్ చేయడం ద్వారా ఆ సభను తప్పుదోవ పట్టిస్తూ ఆ రోజు ఉన్నటువంటి చర్చను పక్కదారి పట్టించింది. నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు ఏమైంది, స్వచ్ఛ బయోటెక్ అని చెప్పేసి, స్వచ్ఛ బయో అని చెప్పేసి ఒక కంపెనీతో అగ్రిమెంట్ చేసుకున్నారు. అదే ఆ కంపెనీ ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది, ఎన్నో తారీఖున రిజిస్టర్ అయింది అని అన్ని చూస్తే, మొత్తం చూస్తే వాళ్ళ అన్న అనుముల జగదీష్ రెడ్డి పేరు మీద ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ అయింది. దాంతో వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు, 1000 కోట్ల ఒప్పందం. అది ఇంకా రాను రాను పెరుగుతుంది అన్నారు. ఏంది అది, ఏం ప్రాజెక్ట్ చేస్తుందా అంటే, అది 1,50,000 కోట్ల మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్టును ఆ కంపెనీ చేస్తుంది అన్నట్టు. ఏది? స్వచ్ఛ బయో.
2 నెలల కిందట రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ. అదేవిధంగా వాల్స్ కర్రా అని చెప్పేసి ఒక కంపెనీ, అది మొన్ననే 4వ తారీఖు మార్చి రోజు సింగపూర్ లో రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ, దాంతో కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. నేనేమంటున్నానంటే ఏవేవైతే వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నా ఇవన్నీ కూడా మనం ప్రకటించినాం. ఇంకొకటి గమ్మత్తైన దురదృష్టం ఏంటంటే ఇంతవరకు ఒక్క స్పీచ్ కూడా ఒక వర్డ్ కూడా, నేనేమంటున్నా అంటే ఒక కంపెనీ తోటి పోయి మాట్లాడినా అన్ని ఫోటోలు వేస్తానే కానీ ఒక్కొక్కడ మాట్లాడింది అయితే రాలేదు. ఎందుకంటే అంతకుముందు మనం న్యూక్లియర్ చైన్ రియాక్షన్ చూసినాం మనం ఆల్రెడీ, ఏది దావోస్కు పోయినాం. కాబట్టి ఈ న్యూక్లియర్ చైన్ రియాక్షన్ ఎక్కడ వస్తుందో అని చెప్పేసి ఎక్కడ కూడా ఒక వీడియో కూడా రాలేదు. సరే, వీళ్ళు ప్రకటన చేసారు, రాష్ట్రానికి పెట్టుబడులు రావాల్సింది. కానీ వచ్చే క్రమంలో అదే క్రమంలో ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టులను డిస్టర్బ్ చేసే విధంగా ఏదైతే ఇక్కడ ఫార్మాసిటీ అన్నారో ఆ ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పేసి, మెట్రో రైల్ ప్రాజెక్టును రద్దు చేస్తామని, అమ్ముకుంటే అమ్ముకోని అని చెప్పేసి. అంటే నిజంగా చెప్పాలంటే ఇంకా ఆయన అది ఏదైతే ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉండి నేను ముఖ్యమంత్రి అయినా అనే ఆలోచన లేకుండా ఇంకా ప్రతిపక్ష నాయకునిగానే వ్యవహరిస్తున్నారు. మనం స్పష్టంగా ఇక్కడ లేవనెత్తిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ 4 అంశాలను ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడరు. వెంటనే దాన్ని ఏం చేస్తారంటే టాపిక్ డైవర్ట్ చేసి అది ముఖ్యమంత్రి గారు ఏదైతే పంతాన్ని ఎంచుకున్నారో కేటీఆర్ గారిని విమర్శించడం, కేసీఆర్ గారిని విమర్శించడం, వ్యక్తిగత దూషణ ద్వారా ఇది పక్కదారి పట్టడం జరుగుతుంది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే
ఇప్పుడు కంపెనీలు ఎప్పుడు రిజిస్టర్ అయ్యాయి ఏంటి వీటికి సంబంధించి ఇప్పుడు సదస్సులు ముగించుకొని వచ్చిన తర్వాత ఇన్ని కంపెనీలతో ఆల్రెడీ సీఎంఓ కార్యాలయం రిలీజ్ చేసింది. అంటే 31,000 కోట్లతో పెట్టుబడులు వచ్చాయి, దీని ద్వారా 30,750 ఉద్యోగాలు కొత్తగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పినప్పుడు, అంటే ఇన్ని ఇవన్నీ కూడా చూసుకోకుండానే ఏం లేకుండానే ఈ విధంగా సింపుల్గా ఒప్పందాలు కుదుర్చుకోవడం అంటే కుదుర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుందా?
మేడం, మేము స్పష్టంగా, నేను ఇక్కడ ఆరోపణ చేయట్లేదు, స్పష్టంగా ఆ కంపెనీ యొక్క డాక్యుమెంట్లు మీకు ఇప్పుడు మీ ముందు పెడతాను, ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ మీ ముందు పెడతాను, ఆ కంపెనీ ఫౌండర్స్ యొక్క నేమ్ లిస్ట్ మీకు ముందు పెడతాను. దాని ఉన్నాయి 100 షేర్ వార్స్ కర్ర దాంట్లో ఉన్నాయి 100 షేర్లు, దాంట్లో 50 షేర్లు వార్స్ మీద ఉన్నాయి, ఇంకో 50 షేర్లు కర్ర మీద ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే నేను చెప్పినటువంటి ఆరోపణ అసెంబ్లీలో జరిగింది. నేనేమంటున్నా అంటే సరే ఇక్కడ మనం టీవీ డిస్కషన్ లో ఏదో ఆరోపణలు చేస్తున్నా అనొచ్చు. స్పష్టంగా మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అసెంబ్లీలోనే అడిగారు కదా, దానికి సమాధానం వచ్చిందా? రాలేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఆన్ the records. కాబట్టి నేనేమంటున్నా అంటే తప్పకుండా తీసుకొస్తానే తీసుకెళ్ళి. కానీ ఇక్కడ ఒక విషయం మీకు ఒక విషయం చెప్తాను. 22-23 ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టింది, ఏది మన వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ వద్దు, 22-23లో 57,000 కోట్ల ఎక్స్పోర్ట్ అంటే మనం IT export చేస్తే మనము ఏదైతే 23-24కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్ లో అది 27కు పడిపోయింది. అంటే పెరిగిందా పడిపోయిందా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యంతో తల్లడిల్లుతున్నటువంటి ఈ క్రమంలో నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రపంచం మొత్తం తిరిగి మరి పెట్టుబడులు తీసుకొస్తున్నా అంటుండు. ఆ పెట్టుబడులు ఎంతవరకు వస్తున్నాయో మనం కూడా వేచి చూద్దాం. ఎందుకంటే అది ఏదైతే ఉన్నదో అవన్నీ తీసుకుందాం.
విఠల్ గారు ఒపీనియన్ తర్వాత చరణ్ గారు మీ సమాధానం తీసుకుంటాను. విఠల్ గారు, ఏంటి పెట్టుబడులకు సంబంధించి వస్తున్న విమర్శలు మీరు చూస్తున్నారు, మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.
సో ముందుగా మీకమ్మా అక్కడ ఇద్దరు బ్రదర్స్ కి, రాకేష్ గారికి, కౌశిక్ గారికి, వీక్షకులకి గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, ఇది పేపర్ల మీద వార్తలు చూడడానికి పరిమితమైతమ్మా.
Good morning.
ఆన్ పేపర్ పెట్టుబడులన్నీ ఆన్ పేపర్. ప్రజలను కూడా ఏమైందంటే నిజంగా వచ్చినాయని అనుకుంటారు. అంటే 30,000 కోట్లు వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు సూట్ కేసులు పట్టుకొని హైదరాబాద్కు వచ్చినట్టు అనిపిస్తుంది. అది వాస్తవం కాదమ్మా. ఇవి అంటే గత ప్రభుత్వాలు చూసినా ఎప్పుడు చూసినా ఏంటంటే ప్రాక్టికల్ గా ఉండాలి. అంటే దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రభుత్వం వచ్చి 8-9 నెలలు అవుతా ఉంది. ఈ 9 మంత్స్ లో అసలు ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి, ఒక పారిశ్రామిక విధానం అంటూ ఈ ప్రభుత్వానికి ఉందా? అన్ని విధానాలు ప్రకటించాలి. Employment policy, education policy, health policy and industrial policy, ఇవన్నీ కొత్త ప్రభుత్వం వచ్చినా ఇవి చేయాలా? అసలు ఇండస్ట్రియల్ పాలసీ ఏముంది రాష్ట్రానికి, ఏదైనా విజన్ ఉందా? సరే, IT కంపెనీలు ఎవరిని వస్తాయమ్మా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా IT కంపెనీలు వచ్చినాయి. రాజశేఖర రెడ్డి పీరియడ్ లో IT కంపెనీలు, ఇప్పుడు ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ కావచ్చు, రకరకాల కంపెనీలు, విప్రో కావచ్చు, ఇండియన్ కంపెనీ, ఫారెన్ కంపెనీస్ అన్ని కూడా అవి ఆటోమేటిక్ గా హైదరాబాద్ లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది కాబట్టి ఆటోమేటిక్ గా వద్దన్నా వస్తాయి. బట్ IT companies కాకుండా అదర్ దాన్ IT companies ప్రపంచంలో అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఫార్మా ఇండస్ట్రీస్, ముచ్చర్లు అట్లనే పడి ఉంది. ఇట్లా రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎంఎస్ఎంఈ కింద తీసుకోవచ్చు, స్మాల్ స్కేల్ కింద తీసుకోవచ్చు. ఒకప్పుడు హైదరాబాద్ అమ్మ ఈ దేశానికే కాదు ప్రపంచానికి తలమానికంగా ఉంది. అప్పట్లో మనం హెచ్ఎంటి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కింద తీసుకోవచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, హెచ్ఎంటి కావచ్చు, ఐడిపిఎల్ కావచ్చు, అదేవిధంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, అల్విన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, అల్విన్ లో అసలు export, Alvin watches, Alvin furniture, Alvin scooters, Alvin bus body buildings, ఇవన్నీ.
Okay.
ఇప్పుడు అదేవిధంగా టెక్స్టైల్ లో చూసుకుంటే చాలా రకాల టెక్స్టైల్స్ ఇండస్ట్రీస్ హైదరాబాద్ లో కావచ్చు, వరంగల్ లో కావచ్చు, ఇండస్ట్రీస్ ఉండే. వాటిని పునరుద్ధరించాలి కదా ఈ ప్రభుత్వం. బహుశా వాళ్ళ ఇప్పుడు కౌశిక్ భాయ్ చెప్పాలి, వాళ్ళ యొక్క మేనిఫెస్టోలోనే పెట్టినట్టున్నారు నిజాం షుగర్ ఫ్యాక్టరీని మనం ఓపెన్ చేస్తామని చెప్పి, ఆజంజాహి మిల్స్ ఓపెన్ చేస్తామని చెప్పి, వాటి మీద ఫోకస్ పెట్టాలి. తద్వారా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎక్కడో ఈ పేపర్ మీద సెల్ కంపెనీ సృష్టించి, ఇంతకుముందు రాకేష్ భాయ్ చెప్పినట్టుగా పేపర్ మీద కంపెనీలు సృష్టించి వారం రోజులు 15 రోజుల కంపెనీలు ఎట్లా పెట్టుబడులు వస్తాయి, అందులో ఎవరు పెట్టుబడులు, ఒక డౌట్ వస్తుంది. అంటే వీళ్ళే డబ్బులు తీసుకుపోయి అక్కడ పెట్టుబడులు పెట్టి మళ్ళీ అవి తీసుకొస్తున్నారా? ఇవన్నీ కూడా అనుమానాలకు రేకెత్తించే అవకాశం ఉంటుంది. ప్రజలకు ఒక నిర్దిష్టమైనటువంటి పాలసీ ఉంటూ ఏ కారిడార్ ని డెవలప్ చేస్తాం. ఇప్పుడు చాలా రాష్ట్రాలు, ఇప్పుడు Haryana it's the best industrial development area. Tamil Nadu మన ప్రభుత్వం, మా ప్రభుత్వం కాకుండా తమిళనాడులో ఎప్పటి నుంచో ఇండస్ట్రియల్ ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. మహారాష్ట్ర Maharashtra is the best example అమ్మా. డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్స్ ఉంటాయి. Maharashtra industrial development corporation every district headquarter లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ సెక్టార్స్ ఉంటాయి. అట్లాంటి ఒక్కడ హైదరాబాద్ కి మనకు పాలసీ లేదు. హైదరాబాద్ కి పరిమితమైన ఇండస్ట్రీస్, ఏ ఇండస్ట్రీస్ కి ఇండస్ట్రీస్ పోవు. ఊరికే పేపర్ మీద పరిశ్రమలు వచ్చినాయని మనం చెప్పడం ద్వారా అవి మభ్యపెట్టడం అయితే తప్ప వాస్తవికత గ్రౌండింగ్ అవడానికి ఇక 5 ఏళ్ళు పట్టవచ్చు, 10 ఏళ్ళు పట్టవచ్చు, నిజంగా వస్తాయా రావా కూడా తెలియదు. ఇవాళ మూసీ ప్రక్షాళన అంటున్నామా, 1,50,000 కోట్ల రూపాయలు ప్రజలకు ఏం ఉపయోగపడుతుందమ్మా? 1,50,000 కోట్ల రూపాయలు మూసీ మీద పోస్తే అది మూసీలో పోసినట్టు. గత ప్రభుత్వం ఏమో గోదావరిలో పోసింది, ఈ కేసీఆర్ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమో మూసీలో పోస్తున్నారా 1,50,000 కోట్ల రూపాయలు? ప్రజలకు ఏమో ఉపయోగపడుతుంది? నువ్వు సుందరీకరణ లేదా టూరిజం డెవలప్మెంట్ కంటే టూరిజం డెవలప్మెంట్ చేయడానికి తెలంగాణలో అద్భుతమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. మూసిని ప్రక్షాళన చేయాలని తప్పు పట్టట్లేదు, కానీ 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి మూసిని ఏ రకంగా ప్రక్షాళన చేస్తారు? దాని ద్వారా వచ్చే రెవెన్యూ ఏంటి? ఎట్లా చేస్తారు? అసలు అదే నేను చెప్తా ఉన్నాను, ఒక పాలసీ అంటే ప్రభుత్వానికి ఉంటేనే ప్రజలకు అర్థమవుతుంది, అది డెవలప్మెంట్ మోడ్ లో ఉంటుంది తప్ప వీళ్ళు కూడా ఇక గత పాత ప్రభుత్వాలు చేసినట్టు ఇట్లనే చేస్తుంటారు, ప్రజలు పట్టించుకునే అవకాశం.
ఓకే ఓకే చరణ్ గారు, పెట్టుబడుల పైన వస్తున్న విమర్శలు చూస్తున్నారు.
మేడం
ఊరు పేరు లేని కంపెనీలు, బోగస్ కంపెనీలు, ఒక 10 రోజుల క్రితం ఏర్పాటు చేసినటువంటి కంపెనీలతో వేల కోట్ల ఒప్పందాలు, ఇవి కాగితాలకే పరిమితమైనవి. అండ్ దాంతోపాటు గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలు తో పాటు వాటి విస్తరణకు సంబంధించినవి కూడా పెట్టుబడి అన్నటువంటి దాంతోని ఇందులో లెక్క కలిపి చూపిస్తున్నారు అనేది వాళ్ళ క్వశ్చన్.
ఈ రోజే కాగ్నిజెంట్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తక్షణమే మధ్యాహ్నం స్టోన్ అయిపోతా ఉన్నారు. ఆ కాగ్నిజెంట్ కంపెనీ ద్వారా 15,000 ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు రాబోతా ఉన్నాయి. అంటే అనవసరంగా ఏదో ఆరోపణలు చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు తప్ప, అంటే ఎంతసేపు ఏదో ఒకటి బూజ చూపించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఇంత భారతీయ జనతా పార్టీ తెలంగాణ మీద ప్రేమ చూపిస్తుంది కదా, అంటే మూసి ప్రక్షాళన చేద్దాం. మరి గంగా ఎందుకు ప్రక్షాళన చేసినట్టు గంగను సుందరీకరించారు కదా. గంగా నది కోసమే ఆనాడు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రత్యేక నిధులు ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ మూసిని సుందరీకరణ చేస్తాం. 60 కిలోమీటర్లు పొడవున్నటువంటి మూసిని సుందరీకరణ చేసినట్లయితే పెద్ద ఎత్తున ప్రజలకు ఉపయోగం జరుగుతుంది, చాలా నియోజకవర్గాల్లో అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, అక్కడ ఉండడానికి కూడా ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి మూసిని సుందరీకరణ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. ఆ దిశగా తెలంగాణ రాష్ట్రం ఎక్కడ అప్పులు గానో లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో మూసి కోసం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం ఖర్చు పెట్టింది, జపాన్ పీపీపీ బేస్ లో డెవలప్మెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మూసిని సుందరీకరణ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగానే మల్లన్న సాగర్ నుంచి 2 టీఎంసీలు తీసుకొని గండిపేట హిమాయత్ సాగర్ తీసుకుని 2,000 కోట్ల రూపాయలు కేటాయించి ఆల్రెడీ టెండర్లు పిలిచి పనులు కూడా ప్రారంభమైన సందర్భం మనం చూసినాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తాం. దానిలో భాగంగా ఆ ఫార్మా విలేజ్ తీసుకురావాలి. ఎందుకంటే హైదరాబాద్ లో ఇప్పుడు ముచ్చర్లలో 14,000 ఎకరాల్లో ఫార్మా సిటీ నిర్మించినట్లయితే హైదరాబాద్ మొత్తం కలుషితం అయిపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా నగరాలు కలుషితం అయిపోయినాయి కాబట్టి ఆ పరిస్థితి హైదరాబాద్ రావద్దని చెప్పి ప్రభుత్వం భావించి ఫార్మా విలేజ్ ఎవరు ఫార్మా కంపెనీ పెట్టుకోవాలనుకున్నా కూడా ఫార్మా విలేజ్ అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉంటే వారికి కేటాయించి వారికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి చాలా కంపెనీ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంది. దానిలో భాగంగా ప్రభుత్వము నుంచి పూర్తి సహకారం అందిస్తా ఉంది. వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతా ఉంది. ఎంతసేపు విమర్శ చేసే ప్రయత్నం, భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి రూపాయి ఇవ్వకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు విదేశీ పర్యటన నుంచి తెలంగాణ రాష్ట్రానికి 31,000 కోట్ల 500 31,500 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు తీసుకుని దాన్ని విమర్శ చేసే ప్రయత్నం ఎంతసేపు విమర్శ చేసి తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని నయా పైసా అని
పోనీ అది విమర్శే అనుకోండి, అందులో వాస్తవం లేదు అని అన్నప్పుడు దానికి సంబంధించి వాళ్ళు ఏదో లెక్కలతో సహా ఇది బయోఫ్యూల్కు సంబంధించిన లెక్క, ఇది వాల్హార్క్ సంబంధించినటువంటి లెక్క, ఇది అవి 4 నెలల క్రితం ఒకటి, 10 రోజుల క్రితం ఒకటి అని చెప్పేసి ఏదో లెక్కలు చెప్తున్నారు. అండ్ గత ప్రభుత్వంలో చేసుకున్నటువంటి ఈ అమెజాన్ కావచ్చు, ఆర్సీసీఎం కావచ్చు, చార్లెస్ స్క్వాబ్ అంట, ఆర్ఎం ఈక్విటీ అంట, కార్నింగ్, ఈ కంపెనీలు ఫలానా డేట్లతో సహా ఇగో ఈ రోజు మేము పెట్టుకున్నామని చెప్పేసేసి ఒప్పందాలు అవి విస్తరించాల్సిందే ఉంది, ఆల్రెడీ పెట్టుబడికి సంబంధించి ఒప్పందాలు జరిగాయి, ఆ ఒప్పంద తేదీ ఇది అని చెప్పేసి వాళ్ళు ఒక లెక్క చెప్తున్నారు. అవే కంపెనీలు ఇప్పుడు వీళ్ళు మీ సీఎంఓ ఇచ్చినటువంటి లెక్కలో కూడా ఇవే ఉన్నాయి. ఇది మరి దానికి సంబంధించి క్లారిటీ ఇస్తే సరిపోదు, అది విమర్శలే ఆరోపణలే అనుకుందాం, దానికి క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా.
మేడం అవి గ్రూప్ ఆఫ్ కంపెనీస్, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కసారి ప్రారంభిస్తారు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే టెక్నాలజీ వాడుకొని ఏదో కొత్తగా ఏదైనా సంస్థను ప్రారంభించారు దాన్ని బూచే చూపించే ప్రయత్నం. కంపెనీ అన్నప్పుడు గ్రూప్ ఆఫ్ కంపెనీ చాలా కంపెనీలు పెట్టుంటారు, కొన్ని కంపెనీలతోటి ట్రాన్సాక్షన్ చేస్తే కొన్ని కంపెనీలు ఒకటినే పెట్టి ఉన్న సందర్భం మనం చూస్తాం. దాన్ని ఏదో బూచే చూపించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది తప్ప అసలు కంపెనీలు చూపించే ప్రయత్నం చేస్తలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీగా తెలంగాణ రాష్ట్రం మీ ఎంతసేపు ఆ నెట్ మీద ఆధారపడే ఇదే అనవసరంగా నెట్లలో చూసుడు రాద్ధాంతం చేసే ప్రయత్నం. ఎందుకంటే ప్రభుత్వము
అదే చరణ్ గారు
మేడం ఇదిగో
ఇంకో
ఇప్పుడు వాళ్ళు
డేట్ మేడం,
అదే
ఒక్క నిమిషం, ఓకే రాకేష్ గారు ఒక్క
డేట్ మేడం, భాస్కర్ డేట్ ఇది.
అరే మేడం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, రిలయన్స్ కూడా మేడం లేలే
నిమిషం. ఆహా, అది నెట్ లో చూసారో ఎక్కడ చూసారో వాళ్ళది రాద్ధాంతమే అనుకుందాం, విమర్శలే అనుకుందాం. ఇప్పుడు ఎవరైనా నమ్మట్లేదు కదా, దానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వ వర్గాలు ఇది లెక్క, ఇది ఎంఓయు ఒరిజినల్ ఇది అని చెప్పేసి మీరు క్లారిటీ ఇస్తే సరిపోతుంది కదా. దానికి అది విమర్శ లేదంటే కావాలని బూచి ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇది క్లారిటీ, ఇగో ఇది లెక్క కుదుర్చుకున్నాము, ఇది ఎంఓయు, ఇన్ని వేల కోట్లు, ఇది గతంలో ఉన్నది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ మేము పట్టుకొచ్చాం పోని, అటువంటివి క్లారిటీగా మీరు చెప్తే ఈ విమర్శలు కానివ్వండి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఉండదుగా.
మేడం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రిలయన్స్ కంపెనీ చెక్ చేసుకోండి ఒకసారి సైట్లకి వెళ్ళి చాలా కంపెనీలు రిజిస్ట్రేషన్ చేసిన చాలా ఇట్లలో ట్రాన్సాక్షన్ చేస్తలేరు వాళ్ళు రిలయన్స్ వాళ్ళు. అట్లాంటి వాటికి తీసుకొచ్చి పూజ చూపిస్తే ఎవరేం చేస్తారు? అదే కాక మీ ఆర్టీఐ కడితే తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీఐ కడితే సమాచారం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటది.
ఇదిగో అగ్రిమెంట్,
అరే మీరు అన్ని ఎట్టుడు అంటే ఫోటోలు
ఇదిగో ఇదిగో
ఓకే సార్,
ఇది ఒకటి వచ్చింది బీఆర్ఎస్ పార్టీలో ఎంతసేపు టెక్నాలజీ
ఆయన ఫోటో,
రాకేష్ గారు
అంటే
నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇగో
అరే విదేశీ
ఇప్పుడు ఉన్నాయండి.
ఫోటో.
మీరు ఎట్లా ఉన్నదంటే ఎంత అంటే ఇలా కాగ్నిజెంట్ మేడం, ఇలా కాగ్నిజెంట్ 15,000 ఉద్యోగాలకు సంబంధించి ఈ రోజే మధ్యాహ్నమే స్టోన్ పడుతుంది.
మేము ఏమంటున్నాం, ప్రూఫ్ చూపిస్తున్నాం మేడం, మీరు అడిగారు కదా ప్రూఫ్స్ చూపిస్తున్నాం.
దాని మీద ఎందుకు మాట్లాడారు మీరు? అంటే ఎంతసేపు ఏదో ఒకటి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలను గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చాలా
ఓ అంటే 15,000
ఒక్క నిమిషం చరణ్
స్పష్టంగా చేస్తా
ఉద్యోగాలు
గారు, ఒక్క నిమిషం రాకేష్ గారు, గతంలో
ఉంది.
మేడం.
ఒప్పందాలు చేసుకున్నారు కానీ అవి కాగితాలకే పరిమితమై ఫోటోలకే పరిమితం అవడం వల్ల మళ్ళీ వీళ్ళు చేసుకోవాల్సి వచ్చిందేమో ఒప్పందం.
మేడం నేను ఏమంటున్నా అంటే, సరే మేడం, ఇప్పుడు ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు కదా, మేము కాదు కదా, మేము ప్రతిపక్షమే కదా. మీకు సింగపూర్ లో 6వ తారీఖు 3వ నెల 2024లో వాల్ష్ కర్రా అనే కంపెనీ రిజిస్ట్రేషన్ అయిందని డాక్యుమెంట్లు డేటా అన్ని చూపించిన, మీకు అవి కావాల్సిన ఎవిడెన్స్ కూడా ఇచ్చిన, chains of groups of company అని అది డిస్ప్లే చేయొచ్చు కదా, డిక్లేర్ చేయొచ్చు కదా. నేను ఏమంటున్నా అంటే రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులను కాదనట్లేదు మేడం, మీరు మన బడ్జెట్ లో పెట్టినే నేను అడుగుతున్నా. బడ్జెట్ లో మన ఎక్స్పోర్ట్ ఎంత ఉన్నది, గతంలో ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది, కంపారిజన్ స్టేట్మెంట్. నేను అడుగుతున్నది ఏంది, ఈ ఏదో ముచ్చట చెప్పి పక్క జరుగుడు కాదు కదా. ఇప్పుడు మా చరణ్ మిత్రుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మా మిత్రుడు చదివిండు. చరణ్ చెప్పినట్టుగా అయితే ఇప్పుడు 30,000 ఉద్యోగాలు అంటే దానికి 15,000 ఉద్యోగాలు ఇప్పుడు వస్తున్నాయి, ఇంకో 15,000 ఉద్యోగాలు ఇస్తే అయిపోతాయని చెప్పేసి. నేను ఏమంటున్నా అంటే దావోస్కు పోయి వచ్చి ఎన్ని రోజులు అయింది, దగ్గర దగ్గర 5-6 నెలలు అయింది కదా. దావోస్కు పోయి వచ్చిన తర్వాత అవి ఎక్కడెక్కడ ల్యాండ్ అయినా చూపెట్టాలి కదా మేడం. నేనేమంటున్నా అంటే ఇప్పుడు సంవత్సరమో 2 సంవత్సరం ఏదో ఒక లెక్క పత్రం అయితే ఉంటుంది కదా. నేనేమంటున్నా అంటే అరే 1 మినిట్ అన్న, ఏ నెల లెక్క లేలే కాదు మిత్రమా, అరే దావోస్ సంవత్సరం నేనేమన్నా కాదు కాదు కాదు
వచ్చే ఏ నెలలు అవుతుంది, సంవత్సరానికి చూపిస్తాం, ఇంకా టైం ఉంది కదా. అది మీరు వచ్చి ఏ నెలలు అవుతుంది? మీ ముఖ్యమంత్రి గారు ఎన్నడూ విదేశీ పర్యటన చేయలేదు.
ఓకే
1 మినిట్ 1 మినిట్ 1 మినిట్ మీకు నేనేమన్నా కాదు కాదు 1 మినిట్ 1 మినిట్ సార్,
మీ మున్సిపల్ అండ్ IT శాఖ మంత్రి మాత్రమే విదేశీ పర్యటన చేసింది తప్ప మీ
ఓకే
కాదు కాదు నేనేమంటున్నా అంటే కాదు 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 ఇగో
ముఖ్యమంత్రి విదేశీ పర్యటన చేయలేదు, అసెంబ్లీ రాడు, ప్రతిపక్షాల సమాధానం చెప్పని ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ ఇక మాట్లాడితే ఎట్లుంటది?
చరణ్ గారు ఒక్క నిమిషం.
అన్న కంపెనీ తోటి అగ్రిమెంట్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, లేదా 1 మినిట్ ఇగో అన్నతోటి అంటే దీనికి మరి తువ ఖర్చులను మిగులుతుండే కదా.
అరే అయితే అరే అన్న అంటే ఫోటో అన్న కంపెనీ అగ్రిమెంట్ ఎంత అవుతుంది?
నీ అమెరికా పోయొచ్చే దానికంటే ఇండియా హైదరాబాద్ లో కూర్చొని చేసుకుంటే ఆ దారి ఖర్చులను మిగులుతుండే కదా.
అరే ఈ రోజు కాగ్నిజెంట్ 15,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటిది ఆ స్టోన్ పడుతుంది.
నేనేమంటున్నా అంటే అరే 1 మినిట్ మిత్రమా, నువ్వు ఎటు ఎందుకు పోతున్నావు, నువ్వు మాట్లాడిన దానికి ఎవిడెన్స్ చూపిస్తుంటే తట్టుకోలే.
మరి దాని గురించి ఎందుకు మాట్లాడారు మీరు? అనవసరంగా రాద్ధాంతం చేసి అరే రిలయన్స్ కంపెనీ అలా కొడుకు పెళ్లి కోసం కూడా కంపెనీ క్రియేట్ చేసిరు అంటే
జోస్నా గారు ఇద్దరు మాట్లాడిన సబ్జెక్ట్ పోదు మేడం,
ఓకే
రియల్
ఆయన మాట్లాడిన తర్వాత
చరణ్
ఎస్టేట్ మీద పెట్టుబడులు
నేను చెప్తా
గారు ఒక్క నిమిషం, రాకేష్ గారు ఒక్క నిమిషం అండి.
పెడుతున్నట
ఇప్పుడు చరణ్ గారు ఇప్పుడు కాగ్నిజెంట్ ఓకే 17,000 ఉద్యోగాలు ఇవి పక్కన పెడితే మిగతా వాటికి వచ్చేటువంటి ఆరోపణలు వాటిపైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా?
మేడం. మేడం ఇప్పుడు
మేడం.
మేము మేడం మాది ప్రజా ప్రభుత్వం, మేము ప్రజలకు ప్రతి దాన్ని కూడా జవాబుదారీగా ఉండాలని ప్రభుత్వం కోరుకుంటా ఉంది.
అవును, అన్న అమెరికా పోతాడు, తమ్ముడు ఆస్ట్రేలియా పోతాడు,
ప్రతిపక్ష నాయకుడు ఆగండి,
రాకేష్ గారు
ప్రజాప్రభుత్వమే అది.
ప్రతిపక్ష నాయకుడు మేడం
ఇద్దరు ఒకేసారి మాట్లాడితే జనాలకు అర్థం కాదు.
రైట్
ప్రతిపక్ష నాయకుడు ప్రజలకు గౌరవించే వ్యక్తి కాదు కాబట్టి కనీసం అసెంబ్లీకి వచ్చి కనీసం ప్రతిపక్ష నాయకుడు అటెండ్ కాకుండా ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తలేడు, మాట్లాడతలేడు.
రైట్
వారు ప్రజల గురించి మాట్లాడితే
సబ్జెక్ట్ ఎటు పోతుంది మేడం
ఒక్క నిమిషం రాకేష్ గారు,
ప్రజాప్రభుత్వంలో
కంపెనీల గురించి.
ఒక్క నిమిషం రాకేష్ గారు, ఒక్క నిమిషం చరణ్ గారు, కంపెనీలు పెట్టుబడులకు సంబంధించి గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి అటు బీఆర్ఎస్ చేస్తున్నటువంటి విమర్శలు, వీటికి సంబంధించి అసలు ఏం జరుగుతోంది, ఇది నిజమేనా, ఇంత పెట్టుబడి వచ్చింది అనేది క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి అటు బీజేపీ.
తెలంగాణ మేడం ఆగండి మేడం. మేడం మీరు 2014 మేడం ఇప్పుడు కళ్ళ ముందు మేడం కళ్ళ ముందు
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఓకే, కాగ్నిజెంట్ గురించి మీరు
జోస్నా గారు,
అరే ఏం మేడం, మంచి మంచి ఒప్పుకోరు, ఎంతసేపు
మాట్లాడారు, ఓకే, దాని గురించి ప్రస్తావన తీయట్లేదు, ఓకే, మీరు అన్నది కరెక్టే. అయితే వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, వాళ్ళు కొన్ని కంపెనీలతో సహా వాటి గురించి ప్రస్తావించారా అని అడిగేది.
మేడం. ఇప్పుడు మేడం మేమేమంటున్నాం, ఆగండి మేడం,
విఠల్ గారు మీ వాయిస్ తీసుకుంటా ఒక్క నిమిషం.
జోస్నా గారు ఒక్క నిమిషం నాకు ఒక టైం ఇవ్వాలి.
మేమేమంటున్నాం మేడం, ఆగండి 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 రాకేష్ అన్న జర ఆగు.
ఆగండి ఆగండి.
రైట్,
ఇప్పుడు మేమేమంటున్నాం అంటే 2014 నుంచి 23 వరకు మరి చాలా సార్లు కేటీఆర్ గారు పర్యటన చేసింది కదా, మీరు ఎన్ని పెట్టుబడి తీసుకొచ్చారు? మీరు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మీ బాధ్యత ఉంది కదా.
ఎవరు?
మమ్మల్ని ప్రశ్నించే ముందు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, తెలుస్తుంది కదా అసలు ఎన్ని పెట్టుబడులు మీరు
రైట్, thank you madam. ఈ
ఒక్క నిమిషం
హయాంలో
ఛాలెంజ్
రాకేష్ గారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
వచ్చినాయి. మేము కూడా చేస్తాం. మేము వచ్చి 8 నెలలు అవుతుంది మా ప్రభుత్వం,
చరణ్ గారు, అది ఇది కలిపి రెండు మీరే రిలీజ్ చేయండి, మొత్తం లెక్కలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి
ఎందుకు చేయాలి మేడం?
అంతే కదా.
కదా.
మేము 8 నెలలు అవుతుంది మా ప్రభుత్వము
వాళ్ళెందుకు, వాళ్ళైతే వాళ్ళకి కావాల్సిన లెక్క రాసుకుంటారేమో, ఆ గతం మొత్తం అన్ని మీరే లెక్క తీయండి.
మేడం. ఇప్పుడు వాళ్ళే శ్వేతపత్రం రిలీజ్ చేస్తే మేము ప్రభుత్వంగా క్లారిటీ ఇస్తానికి సిద్ధంగా ఉంటది. మేము వచ్చి 8 నెలలు అవుతా ఉంది. ప్రతిరోజు 192 కోట్ల రూపాయలు అప్పు కొట్టి కడుతున్నాం. తెలంగాణ ఆర్థిక సంక్షోభం ఉంది.
అరే మళ్ళీ ఎటు పోతారు మేడం
అయినా మా ముఖ్యమంత్రి
ఓకే ఓకే,
కంపెనీల గురించి
గారు,
ఒక్క నిమిషం
మాట్లాడుతుంటే?
ఆగండి, మా ముఖ్యమంత్రి గారు అరే విదేశీ పర్యటన పోయి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ చేస్తా ఉన్నాం మేము.
రాకేష్ గారు, ఒక్క నిమిషం. ఓకే, ఒకసారి విఠల్ గారి వర్షన్ తీసుకుందాం.
లేదా మేడం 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 ఒక
మేడం
విఠల్ గారి వర్షన్,
మాట
మేము
విఠల్ ప్లీజ్.
madam,
Rakesh
తెలంగాణలో చాలా గ్యారెంటీలు అమలు చేస్తున్నాం,
madam
గారు మీ వాయిస్ తీసుకుంటా, ఒక్క
చాలా
madam 1 minute 1
నిమిషం. విఠల్ గారిని
ప్రభుత్వాలకు భిన్నంగా
minute madam,
మాట్లాడినివ్వండి.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
ఒకటే మాట. ఇగో మేడం, ఇది గవర్నమెంట్ లోగో తోటి మేము 14 నుంచి 23 వరకు జరిగినటువంటి డెవలప్మెంట్ ఇండస్ట్రీలో కావచ్చు, ఐటీలో కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రభుత్వం.
డెవలప్మెంట్ కాదు, మీరు తెచ్చిన పెట్టుబడులు విదేశాలకు పోయి
లేదా 1 మినిట్ 1 మినిట్ మిత్రం,
ఓకే
కేటీఆర్ గారు
అదే మిత్రమా,
రాకేష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పెట్టుబడులు ఎన్ని పెట్టుబడులు
మేడం 1 మినిట్,
మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటాను, మళ్ళీ మీ వాయిస్
మీరు శ్వేతపత్రం
ఒకటే మాట.
తీసుకుంటాను.
చూపిస్తారు,
విఠల్ గారు
రైట్ రైట్, ఓకే డన్.
శ్వేతపత్రం రిలీజ్ చేయాలి.
మాట్లాడతారు, విఠల్ గారు మాట్లాడతారు.
టీఆర్ఎస్ పార్టీ కూడా మేము ఆనాడు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద
విఠల్ మాట్లాడు.
చరణ్ గారు, చరణ్ గారు, చరణ్ గారు ఒక్క నిమిషం.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేసినాం, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేసినాం.
చరణ్ గారు, చరణ్ గారు,
మీరు కూడా ఏంటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ తెలుస్తుంది కదా ప్రజలకు.
1 minute, 1 minute.
చరణ్ గారు ఒక్క నిమిషం, మళ్ళీ ఫైనల్ గా మీరే సమాధానం చెప్పాల్సి ఉంటుందిగా.
ఇప్పుడు నేనేమంటున్నామా, ఇప్పుడు విమర్శలు టిఆర్ఎస్ కాంగ్రెస్ విమర్శలు ప్రతి విమర్శలు కాదు.
విఠల్ గారు మాట్లాడు.
కౌశిక్ భాయ్ కూడా ఒక మాట అన్నాడు, white paper release. White paper ఇప్పుడు వాళ్ళు కాదు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, తద్వారా ఎన్ని ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఆ ఉద్యోగాలు వచ్చిన తెలంగాణకి ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయి అనేది మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఆల్రెడీ అప్పుల మీద రిలీజ్ చేసిండ్రు, ఆ రకరకాల కార్పొరేషన్స్ అప్పులు రిలీజ్ చేసారు. అట్లా ఇండస్ట్రీస్ కాంగ్రెస్ ఇప్పుడు కేటీఆర్ గారు ఎన్నిసార్లు విదేశాలకు పోయారు అది కూడా చెప్పండి. ఎన్నిసార్లు విదేశాలకు పోయిండు, ఎన్ని అప్పులు, ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని పరిశ్రమలు వచ్చాయని. నేను మళ్ళీ చెప్తున్నామా, ఇవన్నీ కూడా పరిశ్రమల ఇండస్ట్రీస్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ అనేది కేంద్ర ప్రభుత్వ అనుమతితోటి, FDI అంటాం మనం, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అనుమతితోటి కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటారు, ఒప్పందాలు చేసుకుంటారు, ఫెడరల్ ప్రభుత్వం కాబట్టి.
ఎస్
ఇక్కడ lands, infrastructure, roads, TSIs lands ఇవన్నీ డెవలప్మెంట్ చేసిన తర్వాత పరిశ్రమలు వస్తాయి. ఇవాళ కాగ్నిజెంట్ గురించి కొత్త ఇవాళ కౌశిక్ భాయ్ చెప్తారు, ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తా ఉన్నారు. కాగ్నిజెంట్ ఆల్రెడీ ఉందమ్మా, There is a Cognizant in Hyderabad for the last 10 years. బహుశా ఫేజ్ 2 గా ఎక్స్పాన్షన్ అవుతుండొచ్చు. అనేక ఇంటర్నేషనల్ కంపెనీలు హైదరాబాద్ లో IT కంపెనీలు ఉన్నాయి. IT కంపెనీలు ఎవరు వద్దన్నా ఎవరు ఆహ్వానించినా ఆవకున్నా ఆటోమేటిక్ గా వస్తాయి. నేను చెప్పేది ఏంటంటే IT కంపెనీలు వచ్చిన కాడికి వచ్చినాయి. అవి అక్కడ ఉన్న కంపెనీ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో అన్ని 90% ఇతర రాష్ట్రాల వారు ఉన్నారు. స్థానికంగా ఎంప్లాయ్మెంట్ దొరికే చాలా తక్కువ. దానికి అలైడ్ ఎంప్లాయ్మెంట్ వస్తుండొచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే హోటల్స్ కావచ్చు, లేదా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ సంబంధించిన లోకల్ ఎంతో కొంత వచ్చినప్పటికీ కూడా IT కంపెనీలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే మళ్ళీ ఉంటారు. తద్వారా ట్యాక్సెస్ వస్తాయి, డెవలప్మెంట్ గ్రోత్ ప్యారలల్ గా ఉంటది. నేను అది కాదు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది Hyderabad Bengaluru industrial corridor అనేది డిక్లేర్ చేసింది.
Okay.
ఏ ఇండస్ట్రీ తీసుకొస్తారని రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలి కదా. ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా ల్యాండింగ్ సేకరించి ఇండస్ట్రీస్ అక్కడ ఆహ్వానించి, ఇప్పుడు అద్భుతమైన ప్రాంతం మా ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఇక్కడ తీసుకురావచ్చు. ఫార్మా ఇండస్ట్రీ ఇంతకుముందు ముచ్చర్లు అన్నారు, అది జెడ్ అంటే జీరో అని చెప్పారు గతంలో. ఇప్పుడు మళ్ళీ ఆ నల్గొండకు తీసుకుపోతామంటున్నారు, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ తీసుకుపోతామంటున్నారు. ఆ ముచ్చర్ల ఏరియాను రియల్ ఎస్టేట్ డెవలప్ చేద్దామని అనుకుంటున్నారు. ఇది కాదు కదా, ఇప్పుడు గత 10 సంవత్సరాల రోడ్లు అవన్నీ వేసేసి ఇప్పుడు అది మళ్ళీ అది రియల్ ఎస్టేట్ కింద తీసుకొస్తాం, మళ్ళీ ఫార్మా ఇండస్ట్రీస్ మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు పడుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి.
Okay.
అట్లా కాకుండా నేను మళ్ళీ చెప్తున్నా, ఒక ఇండస్ట్రియల్ పాలసీ రాష్ట్ర ప్రభుత్వం నిపుణులతోటి, ప్రజలతోటి, సివిల్ సొసైటీ తోటి చర్చించి అన్ని అవసరమైతే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని ఒక ఇండస్ట్రియల్ పాలసీ డిక్లేర్ చేయాలి.
Okay. Okay.
ఏ డిస్ట్రిక్ట్స్ ఏ ఇప్పుడు ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ అమ్మా, గత ప్రభుత్వం ఆగ్రో బేసిస్ ఇండస్ట్రీస్ గురించి మాట్లాడింది. ఎందుకు ఆగ్రో బేసిస్ ఇండస్ట్రీస్ ఒక్క ఇప్పుడు రాలేవు మనకు? కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహకారం కావాలో తీసుకోవాలి కదా. చౌకబాయి కేంద్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇవ్వలేదు, 10 లక్షల కోట్లు ఒక రూపాయి ఇవ్వలేదు. నిజమే, గత 10 సంవత్సరాల నుంచి 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సహాయం చేసింది. ఈ సంవత్సరం మీరు పెట్టినటువంటి బడ్జెట్ లోనే మీరు 1,09,000
Okay, మొత్తానికి ఈసారి ఈ పర్యటన, ఈ పెట్టుబడులకు సంబంధించి చరణ్ గారు ఫైనల్ గా వచ్చిన తర్వాత ఏదైంది, ఏది ఎంత పెట్టారన్న క్లారిటీ ఇస్తే సరిపోతుంది.
మేడం మేడం నన్ను నేను మాట్లాడాలి మేడం.
అంటే ఈ విమర్శలకు చెక్ పెట్టాలి అనుకుంటే ఫుల్ ఆఫ్ క్లారిటీ మీ దగ్గర నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది, ప్రభుత్వ వర్గాల నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. రేపు స్వాతంత్ర దినోత్సవం, రైతులను రుణ విముక్తి చేయబోతున్నామని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి, 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నామని. సో దానిపైన మాట్లాడదాం.